గత నెల రోజుల వ్యవధిలో మొబైల్ హంట్ ద్వారా డెబ్బై రెండు లక్షల రూపాయలు విలువ చేసే నాలుగు వందల మొబైల్ ఫోన్లను సైబర్ సెల్ పోలీసులు రికవరీ చేశారని తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి తెలియజేశారు. సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ పోర్టల్పై ప్రజలకు విరివిగా అవగాహన కార్యక్రమాన్ని చేపడతామన్నారు. మెబైల్ హంట్ అప్లికేషన్ ద్వారా ఎనిమిది విడతల్లో సుమారు నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల నలభై వేల రూపాయలు విలువ చేసే మొత్తం రెండు వేల ఆరు వందల ముప్పై మొబైల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగిందన్నారు. పర్యాటక ప్రాంతాల్లో యాత్రికులు తమ వస్తువుల పట్ల అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేశారు.
పరిశీలించి వాళ్ళని మ్యాక్సిమం రికవర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం గత నెల కాలంలోనే నాలుగు వందల మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి సుమారు డెబ్బై రెండు లక్షల విలువైన మొబైల్ ఫోన్స్ ఇవి ఇవన్నీ కూడా రికవరీ చేసి వాళ్ళ వాటి ఓనర్స్ అందరికి కూడా బై పోస్ట్ కానీ బై హ్యాండ్ కానీ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ WhatsApp hunt, mobile hunt WhatsApp group ఏదైతే వాట్సాప్ నెంబర్ ద్వారా మనం ఈ సేవలు అందిస్తున్నాం, అలాగే C E I R central equipment identity register ద్వారా ఇప్పటి వరకు మనం ఏడు విడతల్లో సుమారు రెండు వేల రెండు వందల ముప్పై ఫోన్స్ వాటి విలువ వచ్చి నాలుగు కోట్ల రూపాయలు సుమారు. ఈ ఎనిమిదో విడతలో నాలుగు వందల ఫోన్స్ డెబ్బై రెండు లక్షలు, మొత్తం కలిపి రెండు వేల ఆరు వందల ముప్పై మొబైల్ ఫోన్స్ రికవర్ చేసి నాలుగు లక్షల నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షల నలభై వేల రూపాయలు విలువైన మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా వాళ్ళ ఓనర్స్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ డిఫరెంట్ డిఫరెంట్ కొరియర్ సర్వీసెస్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమంలో వాళ్ళు కూడా పాల్పంచుకుంటున్నారు. సో కొరియర్ ద్వారా వాళ్ళ ఇంటికి కానీ లేకపోతే లోకల్ పీపుల్ అయితే వాళ్ళు వచ్చి మా ఆఫీస్లో హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరుగుతుంది.